Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చూచినట్లయితే, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనా సరే చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను అపేక్షిస్తూ ఉన్నాను, మిగుల అపేక్షిస్తూ ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. అంటే తన యొక్క ఉద్దేశం క్రీస్తులో తను ఏ విధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడో తన యొక్క ఉద్దేశాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. తన శరీరము ద్వారా, తన జీవితము ద్వారా, తన మరణము ద్వారా ప్రభువు ఘనపరచబడాలని. తన విశ్వాసం గురించి తను అస్సలు సిగ్గుపడట్లేదు. అపోస్తలుడైన పౌలు చాలా దృఢంగా తన యొక్క ఆశను వ్యక్తపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు మహింపరిచబడే విధంగా తను జీవించాలనే తన కోరిక, మరి అతని మరణాన్ని కూడా ఎదుర్కొన్నప్పటికీ తన యొక్క మరణమైన ఒకవేళ భౌతికంగా తను జీవించిన తన జీవితం ద్వారా ప్రభువు మహింపరచబడాలని, ప్రభువుకు ఉపయోగపడే ఒక వ్యక్తిగా తను ఉండాలని అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా ఆయన యొక్క ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అలాగే తనకు హృదయపూర్వకంగా ఆయనకున్న నిరీక్షణ, ఆశ ఏంటి అంటే ఆయన యొక్క ఉత్సాహముతో క్రీస్తు కొరకు నేను నా జీవితం ద్వారా క్రీస్తు మహింపరచబడాలి అనే ఒక నిరీక్షణతో ఆయన ఉండి ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అంతేకాదు, సువార్త విషయంలో నేను ఏ విషయంలోనూ కూడా సిగ్గుపడను. బాధ ఎదురైనప్పటికీ, కష్టాలు ఎదురైనప్పటికీ, కన్నీటిలో ఉన్నప్పటికీ, ఎటువంటి నిందలు అవమానాలు నా జీవితంలో ఎదురైనప్పటికీ నేను క్రీస్తు సువార్తను ప్రకటించుట విషయంలో నేను ఎప్పటికీ కూడా సిగ్గుపడను అనే విషయాన్ని ఆయన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితులు నాకు ఎదురైనా క్రీస్తు కొరకు ధైర్యంగా జీవించాలి అనే కోరిక ఆయన కలిగి ఉన్నాడు. క్రీస్తు ద్వారా అంటే తన జీవితం ద్వారా క్రీస్తు మహింపరచబడాలి. ఎలాగైనా సరే నా జీవితము ప్రభుకే అంకితం, ప్రభు నా జీవితం ద్వారా మహింపరచబడాలి. అది జీవితం ద్వారా ఆయన మర జీవి జీవిస్తూ ఉన్నప్పటికీ, ఒకవేళ నేను మరణించినప్పటికీ నా శరీరం ద్వారా ఆయన మహింపరచబడాలి అనే ఆ కోరిక ఆయన కలిగి ఉన్నాడు. పౌలు క్రీస్తు కొరకు జీవించడానికి మరియు క్రీస్తు కొరకు చనిపోవడానికి తను ఎప్పుడు కూడా సిద్ధపడే ఉన్నాడు. ఆయన జీవితం మరియు అంటే మరణము రెండు కూడా ప్రభువును మహింపరిచే విధంగా తను తాను దేవునికి అంకితం అవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పౌలు తన జీవితంలోనే కాకుండా తన మరణం ద్వారా కూడా క్రీస్తును ఆయన గౌరవించడంపై అచంచలమైన ఆయన యొక్క నిరీక్షణ, ఆయన యొక్క దృష్టి ఆయన వెల్లడి చేస్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా అపోస్తులైన పౌలు తను కోరుకుంటున్న రీతిగా మనం బ్రతుకు ఉన్నా లేదంటే మనం మరణించిన, మన శరీరము ద్వారా, మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన పనులన్నిటి ద్వారా కూడా ఆయన మహింపరచబడాలని, ఆయన మన జీవితమైనా మన మరణమైనా మన శరీరమైనా సరే, ఏ విధంగా మన విశ్వాస విషయంలోనే కానివ్వండి, ఎటువంటి ఎదురు దాడులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడైనా కానివ్వండి, అవమానాలు నిందల్లోనే కానివ్వండి, ప్రతి విషయంలో మన ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఘనపరచబడాలి అనే అపోస్తులైన పౌలుకున్న కోరిక మనమును కూడా ఉత్సాహముతో అటువంటి కోరికను కలిగి ఉండి మనలను మనం ప్రభువుకు అప్పగించుకుందాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా అపోస్తులైన పౌల్ని ఒక మాదిరికరంగా మేము పెట్టుకుని ఉన్నాం. ఆయన జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా, ఎటువంటి కష్టాలు, కన్నీరు, వేదన తనకు ఎదురైనా, అవమానాలు, నిందలు తనకి ఎదురైనా, మరణము ఎదురైనా నాయన ఆయన చెప్తున్నట్లుగా ఆయన తన శరీరం అందు ఏ విధంగా మిమ్మల్ని మహింపరచాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు, అలా మా జీవితాలు కూడా మీకు అప్పగించుకుంటూ ఉన్నాం ప్రభువా. ఎస్ డాడీ, మా జీవితాల ద్వారా మీరు మహింపరచబడండి అయ్యా. మా హృదయము, మా మనస్సు, మా తలంపులు, మా ఆలోచనలు, మా ప్రవర్తన నాయన, మా జీవితం తండ్రి మీరు మహింపరచబడాలి, మీ కృపతో నింపబడాలయ్యా. ప్రతి విషయంలో మీరు మాకు చాలిన దేవుడుగా మీరు మాకు ఉన్నందుకు నీకే స్తోత్రాలు. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే పొందుకోండి ప్రభువా, మీరే పొందుకోండి తండ్రి. ఈ మట్టి దేహము ద్వారా మీరు మహింపరచబడండి ప్రభువా. మా పరిస్థితులన్నీ కూడా మార్చి మీకు మహిమకరమైన జీవితాన్ని మేము కలిగి ఉండునట్లుగా నీ కృపను అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఎంతమంది ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితాల్లో కూడా ప్రభువా, వారి శరీరం ద్వారా మీ నాయన మిమ్మల్ని ఘనపరచాలనే ఆశ, ఆలోచన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో ఎవరు ప్రభువా లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఇతరులకు ప్రభువా ప్రోత్సాహకరంగా వీటిని పంపిస్తూ ఉన్నారు, అందరిపైన నీ దీవెనలు ఉంచండి. పలకబడుతున్న ప్రతి మాటలో ఉన్న మీ శక్తి, మీ ప్రభావం వారిని తాకున్నట్లుగా మీ కృపను అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటున్నందుకు ఆయన నామానికే మహిమ కలుగునుగాక. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.